హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజైతే ఇంకా మామూలుగా నేను ఇంకా బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ ఇంకా థ్రెడ్డింగ్ ఐబ్రోస్ చేయించుదామని చెప్పి అండ్ ఇంకా వెళ్ళి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ ఇంకా మా బాబీ అయితే ఇంకా అసలు ఎక్కడికైనా వెళ్తే ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఉంటే వేసేయమంటాడు. అది వేసిందాక అసలు సైలెంటే అవ్వడు. అదే అక్కడ చూపిస్తూ ఉన్నాడు.
చూడు ఇట్లా చెప్పు. బాబీ పిల్లమ్మ, బాబీ పిల్ల, హాయ్ చెప్పు, hi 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 చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు అంటున్నాను, చెప్పు. మోనిత వస్తాయి, మోనిత ఫ్యాన్ మీదే ఉంది కదా నీకా? చూడు ఫ్యాన్ వేసే ఉంది, ఫ్యాన్ వేసి ఉంది కదా చూడు. బాబీ హాయ్ అను, హాయ్ హాయ్ చూడు.
అండ్ ఇంకా థ్రెడ్డింగ్ ఐబ్రోస్ చేయించుకొని ఇంటికి వచ్చేసాను. ఇంకా ఆ రోజు నేను బగారా రైస్ చేద్దాం అనుకుంటున్నాను. బగారా రైస్ అంటే ఇంకా తెలంగాణ స్టైల్ అది. సో నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. అండ్ ఇంకా ఒక బౌల్లో అయితే నేను ఇంకా రైస్ త్రీ గ్లాసెస్ తీసుకున్నాను. అండ్ క్లీన్ చేసుకొని సిక్స్ గ్లాసెస్ వాటర్ వేసుకొని అండ్ ఇంకా త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. ఇంకా వేసుకొని ఇంకా పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇంకా దానికి కావాల్సినవి ఇంకా మనం అండ్ ఇంకా బగారా రైస్కి కావాల్సిన పదార్థాలు అండ్ ఇంకా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగము అండ్ యాలకులు, టేస్టింగ్ సాల్ట్, కొంచెం ధనియాలు, ఇంకా ఇవన్నీ మనకి బిర్యానీకి సంబంధించిన ప్యాకెట్లు అయితే వచ్చేస్తాయి కదండి, అవన్నీ తీసుకోవాలి. అండ్ ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ కావాల్సింది ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు చిన్న సైజు ఒక త్రీ తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక టెన్ దాకా తీసుకున్నాను. నేను ఇంకా పిల్లలు తింటారని తక్కువ వేసాను పచ్చిమిర్చి. అండ్ ఒక కడాయి పెట్టి దాంట్లో నెయ్యి వేసుకున్నాను. తర్వాత సరిపడా ఆయిల్ వేసుకొని ఈ బిర్యానీ మసాలాలన్నీ ఫస్ట్ అయితే ఫ్రై చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఉల్లిపాయలు వేసి అవి కూడా డీప్ ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసాను, అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా అల్లం పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయిందాక బాగా మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా తీసుకున్నాను. ఇంకా అవి కూడా మనము ఇంకా మొత్తము ఆ కడాయిలో వేసేసుకొని అవి కూడా మనం కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. అండ్ ఇంకా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అండ్ ఇంకా మనం కడిగి పెట్టిన రైస్ ఉంటుంది కదా, దాంట్లోకి మొత్తం కుక్కర్ గిన్నెలోకి మొత్తం ఇదైతే వేసేసుకున్నాను. అండ్ మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా కరెంట్ కుక్కర్ అయితే పెట్టేశాను. అండ్ ఇంకా బిర్యానీ ఐటెం కానీ బగారా రైస్ కానీ ఇలాంటివి ఏమైనా మనం కరెంట్ కుక్కర్లో పెడితే చాలా బాగా పొడి పొడిగా వస్తుంది. అండ్ నేనైతే ఇంకా నెక్స్ట్ అండ్ ఇంకా బగారా రైస్లోకి నేను ఇంకా మటన్ కీమా చేస్తున్నాను. అండ్ ఇంకా హాఫ్ కిలో మటన్ కీమా తీసుకొని అది బాగా క్లీన్ చేసుకొని అండ్ సాల్ట్, కారం, పసుపు యాడ్ చేసుకొని మొత్తం ఇంకా కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను. అవి ఇంకొక ఒక సెవెన్ విజిల్స్ వచ్చిందాక బాగా దాన్ని విజిల్స్ రానిచ్చాను, మెత్తంగా ఉడికిపోతుంది కదా. అండ్ టమోటా, ఆనియన్ ఇంకా మొత్తం అయితే నేను కట్ చేసుకున్నాను, కరివేపాకు. అండ్ ఇంకొక కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని టమోటా, ఆనియన్ ఇంకా కరివేపాకు బాగా ఫ్రై చేసుకొని అండ్ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా ఇంకా పచ్చివాసన పోయిందాక బాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా తర్వాత ఇంకా మటన్ కీమా ఉంటుంది కదా, అది ఇంకా నేను ఆ కడాయిలోకి వేసేసి డీప్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఒక పక్కన అయితే ఇంకా బగారా రైస్ రెడీ అయిపోయింది. అండ్ దాంట్లోకి పెరుగు చట్నీ అయితే చేశాను. అండ్ ఇంక ఈరోజు కాంబినేషన్ వచ్చి bagara rice, mutton keema and ఇంకా పెరుగు చట్నీ, ఈ మూడు అండి. ఫస్ట్ టైం చేశాను బగారా రైస్. ఇంకా టేస్ట్ చేస్తే చాలా బాగా వచ్చింది, బాగుంది టేస్ట్ అయితేను. మా అబ్బాయికి కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే మేము బయటకు వెళ్తూ ఉన్నాము. సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము.
ఎట్ట కొట్టాలనిపిస్తుంది అంటే అటు కొట్టాలనిపిస్తుంది.
అండ్ ఇంకా కార్ అయితే ఎక్కేసాము. సో ఇంకా మా అబ్బాయి అయితే అసలు స్పెట్స్ అయితే ఇంకా అపార్ట్మెంట్లో నుంచి ఫ్లాట్లో నుంచి ఇంకా మొత్తం కారులో పెట్టేసుకునే ఉన్నాడు. అసలు స్పెట్స్ తీయట్లేదు. అవి అందులో పెద్దవైపు జారిపోతా ఉన్నా కూడా అవి తీయకుండా అలాగే పెట్టుకొని వస్తూ ఉన్నాడు. ఇంకా వాడి సైజులో స్పెట్స్ అయితే తీయాలి. ఇంతకుముందు తీసాం కానీ వాడు ఇరగొట్టేశాడు. సో ఈసారి ఎందుకు అలాగే పెట్టుకున్నాడు.
చూపిరి ఎందుకు అద్దాలు? బాబీ కూడా అద్దాలు పెట్టాడు. బాబీ బాగున్నాయి స్పెట్స్ బాబీ.
అండ్ ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. అసలు రోడ్డు చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అంటే యాక్చువల్గా మేము వెళ్తున్నది కాకినాడ అండి. ఇంకా కాకినాడ రూటు ఇంకా మాకు ఆ టెంపుల్కి మ్యాప్ వేసుకున్నాము. ఇదేదో షార్ట్ కట్ చూపించింది. సో ఆ షార్ట్ కట్లో వెళ్తూ ఉంటే అసలు జా దారంతా చాలా బాగుంది, గ్రీనరీగా. అసలు మొత్తం షార్ట్ కట్ కదా, ఇంకా సింగిల్ రోడ్డు ఉంది. వెళ్తూ ఉన్నాం కానీ వెళ్తూ ఉంటే వస్తూ ఉంది. అసలు చాలా టైం పట్టింది. హైవే మీద నుంచి వెళ్ళుంటేనే బాగుండేదేమో. ఇంకా అంత టైంలో వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా వెళ్తూ ఉంటే దారిలో మాకు ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే కనపడింది. సో చాలా బాగుంది. నేనైతే మొత్తం మనకి సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయుడు, అసలు ఎంత పెద్ద విగ్రహం చూసారా, స్టాచ్యూ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా చాలా మొత్తం ఇంకా టెంపుల్ ఒకసారి చూద్దాం, లోపలికి వెళ్దాం అని చెప్పి వెళ్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఇది కూడా ఫేమస్ టెంపుల్ అంట. అండ్ ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి ఉన్నాడు. అండ్ ఇంకా అయ్యప్ప స్వాములు ఇంకా ప్రతిరోజు అక్కడ భోజ అన్నదానం అనేది జరుగుతుంది, భిక్ష అనేది. సో ప్రతిరోజు మధ్యాహ్నం వస్తుంటారంట స్వాములకి అన్న అన్నదానం చేయబడిన ఉంది. అండ్ ఇంకా ఇటు సైడ్ నాగ నాగేంద్రుడు నాగస్వామి అయితే ఉన్నాడు. కొంచెం ఆ పైన నాగేంద్రుడు ఉన్నారు కదా, ఇలా పాముల్లాగా రియల్గా అనిపించింది చూడడానికి. అట్లా మొత్తం గుడి అయితే చాలా బాగుంది. కానీ గుడి తలుపులు అయితే తీయలేదు. ఇంకా బయట నుంచి అలా దర్శనం చేసుకొని అండ్ మీకు కూడా వీడియో చూపిద్దామని తీస్తూ ఉన్నాము. అవి చూసారా, నాగు అక్కడ పుట్ట మీద పాముల్లాగా ఉన్నాయి. అవి కొంచెం చూడడానికి అలాగే నిజంగా అన్నట్టు అనిపించింది. సడన్గా చూస్తే మాత్రం అలాగే అనిపిస్తుంది. అండ్ ఇంకా ఇక్కడ శివుడు కింద వాటర్ ఉండేటట్టున్నాయి. సో అక్కడ వాటర్ లేవు, కానీ వాటర్ ఉంటే బాగుండేటట్టుంది. అండ్ ఇంకా మేము కాకినాడ వెళ్ళే రూట్లో మధ్యలో ఇక్కడ టెంపుల్ ఉండింది. ఆ టెంపుల్ దగ్గర అయితే ఆగాము. ఇంకా మేము వెళ్ళాల్సింది ఇంకా ముందుంది. ఇంకా దారిలో అయితే ఇంకా ఇవన్నీ తీసుకుంటా ఉన్నాము. అండ్ ఇంకా అలాగే వెళ్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ ఇంకో టెంపుల్ అయితే చూసామండి. ఇంకా ఈ టెంపుల్ వచ్చి మధ్యలో నేను చూపించిన టెంపుల్ అయితే ఇదండి, సూర్యదేవుడి టెంపుల్ అంటే సూర్య దేవాలయము. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. అది పెద్ద వీడియో తీయలేదు. అండ్ ఇంకా ఫస్ట్ టైం సూర్యదేవుడికి అరసవెల్లిలో టెంపుల్ ఉంది కదా, మళ్ళీ మనకి కొనార్కలో ఉంది, మళ్ళీ ఇక్కడైతే చూశాను. అండ్ ఇంకా ఇది చూసారా, ఇక్కడ వచ్చి కోదండరామస్వామి టెంపుల్. ఈ టెంపుల్ కూడా దారిలోనే చూ ఇంకా కనపడింది. ఇక్కడ కూడా ఆగాము. అండ్ ఇంకా అక్కడ కూడా మీకు షార్ట్ కూడా పెట్టాను, చూశారు కదా. అండ్ ఇంకా మేము ఫైనల్గా రావాల్సిన టెంపుల్ అయితే వచ్చేసింది. అదేనండి కాకినాడలో వారాహి అమ్మవారు ఉన్నారంట, శక్తిపీఠము. సో ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. సో నేను ఇంకా ప్లాన్ చేసుకుంటుంటే కుదరలేదు. ఈసారి అమ్మవారే రప్పించుకున్నట్టుంది. అసలు మెయిన్ ఈ టెంపుల్ కానీ మేము బయలుదేరింది. ఇంకా దారిలో ఆ టెంపుల్స్ అన్నీ దర్శనం చేసుకుంటా వచ్చాము. అసలు ఆ రోజు నాలుగు కనీసం ఒక నాలుగైదు టెంపుల్స్ దర్శనం కూడా అయింది. ఇంకా సో మాకు కూడా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకా అన్నీ కార్తీక మాసం కదా, సో ఆ టెంపుల్ దర్శనం కూడా చాలా మంచిది. అండ్ వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే చాలామంది జనాలు ఉన్నారు. అండ్ టైం కూడా చాలా పట్టేటట్టుంది. సో మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇంకా దర్శనంకి అయితే చాలా పెద్ద లైన్ ఉంది. ఇంకా లైన్లో నిల్చుకొని వెళ్తూ ఉన్నాము. అండ్ గుడి కూడా చాలా చిన్నదండి, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నట్టుంది. కానీ ఇంత మారుమూలన ఇక్కడ అమ్మవారి గుడి ఇంత ఇంతమంది జనాలు ఇలా వస్తున్నారంటే ఇంకా అమ్మవారు ఎంత పవర్ఫుల్లో మనం అర్థం చేసుకోవాలి. అండ్ ఇంకా టెంపుల్ అయితే ఇంకా అక్కడ ఫొటోస్ వీడియోస్ తీయొద్దన్నారు. సో అంతగా వీడియోస్ అయితే నేను తీయలేకపోయాను. అండ్ ఇంకా దర్శనం అయితే బాగా జరిగింది. దర్శనం చేసుకొని చాలా టైం అయితే పట్టింది. అండ్ ఇంకా దర్శనం చేసుకొని ఇంకా అమ్మవారిని మొక్కుకొని ఇంకా వచ్చేసాను. చాలా బాగుంది అమ్మవారు అయితే చూడడానికి. అండ్ ఇంకా ఎక్కడి నుంచో చాలామంది అయితే వస్తున్నారు. అండ్ ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా అలాగా వెళ్తూ ఉంటే ఇంకా కాకినాడలో ఎంటర్ అయ్యాము. ఇంకా అక్కడ సుబ్బయ్య గారి హోటల్ అని చెప్పి అక్కడ ఉంది. సో ఇంతకుముందు నేను కరోనా టైంలో నేనైతే అక్కడైతే తిన్నాను. సో ఈసారి అమ్మ వచ్చింది కదా, అక్కడ ఒకసారి టేస్ట్ చూపిద్దామని చెప్పి వెళ్ళాను. ఇంకా ఈవినింగ్ టైం కదా, ఇంకా మామూలుగా పార్సిల్ తీసుకున్నాను. అండ్ ఇంకా మీల్స్ అయితే పార్సిల్ తీసుకున్నాను. అలాగే ఇడ్లీ సాంబారు అండ్ ఇంకా పెరుగు వడైతే తీసుకున్నాను. ఇంకా అక్కడ తింటే బాగుంటుంది, అక్కడ వడ్డించే విధానము అదంతా వాళ్ళు చాలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అన్నీ వేస్తారు. ఇంకా మాకు అంత ఈవినింగ్ టైం అంత టైం లేదు. సో ఇంకా పార్సిల్ అయితే తీసుకొని ఇంకా త్వరగా వచ్చేసాము. ఇంకా అక్కడ బయట ఇంకా ఇక్కడ పిండి వంటలు అండ్ ఇంకా పచ్చళ్ళు కారపొళ్ళు పెట్టున్నారు. సో నేను ఇంకా ఆవకాయ అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకా పుదీనా కారపొడి అని చెప్పి అది తీసుకున్నాను, అరిసెలు తీసుకున్నాను. అండ్ ఇంకా దారిలో వస్తుంటే ఇంకా మందపేట అని చెప్పి అక్కడ ఒక ఊరు ఉంటుంది. ఇంకా అక్కడైతే స్వీట్స్ సురుచి ఫుడ్స్ అని చెప్పి స్వీట్స్ చాలా బాగుంటాయి. ఇంకా అక్కడైతే మా అబ్బాయికి ఎప్పుడు ఇష్టమైన రసగుల్లా ఇష్టము. సో రసగుల్లా అయితే తీసుకున్నాము. అండ్ ఇంకా బ్రౌన్ కలర్ గులాబ్ జామ్ అనేవి ఆ స్వీట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా అవి కూడా తీసుకున్నాను. అండ్ ఇంకా నేను ఎప్పటి నుంచో మోతీచూర్ లడ్డు అని చెప్పి ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. సో ఇదైతే నేను ఎక్కడ దొరికినా ఇదైతే తీసుకుంటాను, నాకు చాలా ఇష్టము. అండ్ ఇంకా అదైతే నేను తీసుకొని ఇంకా నెక్స్ట్ ఇంకా పిల్లలకి సంబంధించినవి అండ్ ఇంకా పిల్లలకి సంబంధించిన కేక్ అయితే తీసుకున్నాను, అది ఇంకా అక్కడే తిన్నారు. అండ్ ఇంకా హల్వా అయితే తీసుకున్నాను, ఈ హల్వా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ తీసుకొని పార్సిల్ అయితే ఇంక ఇంటికి తీసుకొచ్చాను. అండ్ నెక్స్ట్ రోజు ఇంకా కార్తీక మాసం కదా, ఇంకా అమ్మ డైలీ అయితే దేవుడికి అభిషేకాలు చేస్తుంది. అండ్ ఇంకా పూజ అయితే చేసేస్తుంది. ఇంకా ఆ రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అయితే పెడుతూ ఉంది. అండ్ ఇంకా డైలీ అమ్మ చేసేది కార్తీక మాసానికి శివుడికి అయితే అభిషేకం చేస్తుంది. అభిషేకం vlog మీకు పెట్టాను కదా. ఇంకా అన్ని పాలు ఇంకా నెయ్యి ఇంకా అన్నీ ఇంకా కలిపిన వాటితో ఇంకా అభిషేకాలు అయితే చేస్తూ ఉంటుంది. స్వామికి ఇంకా పిండి దీపం పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాము. అండ్ ఇంకా మా పూజ గదిలో ఇంకొత్తగా చూసారు కదా, ఇవన్నీ దేవుడి పటాలు కొత్తగా మొత్తం సెట్ చేసాము. అండ్ ఇంకా అసలు మాకు పూజ గది అంత సదుపాయం ఇవ్వలేదు, ఇంకా మేమే సెట్ చేసుకొని పెట్టుకున్నాము. అండ్ ఇంకా ఒక పక్కన దేవుడి పాటలు పెట్టుకొని ఇంకా ఒక పక్క అభిషేకం చేసుకుంటా వెంకటేశ్వర స్వామికి అండ్ శివుడికి ఇద్దరు కలిసి ఆ రోజైతే పెట్టింది. ఇంకా ఇంకా అభిషేకానికి సంబంధించిన ఇవన్నీను ఈ వస్తువులన్నీ ఇంకా పెట్టి చేస్తూ ఉన్నాము. అండ్ ఇంకా మా అమ్మ అయితే ఎవరి ఇయర్ అయితే కార్తీక మాసం ఏమి నాన్ వెజ్ తినకుండా ఉండేదేం కాదు, కానీ ఫస్ట్ టైం ఈసారి నాన్ వెజ్ మొత్తం మంత్ అంతా తినకుండా చేస్తుంది. అండ్ ఇంకా అభిషేకాలు కూడా ఈ సంవత్సరమే ఇంకా చేస్తుంది. ఈసారి కార్తీక మాసం చాలా బాగా నిష్టగా చేస్తుంది. అండ్ ఇంకా శనివారం కాబట్టి ఇంకా వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టింది. అండ్ ఇంకా అభిషేకం అయితే శివుడికి కార్తీక మాసం మొత్తం చేస్తూ ఉంటుంది. అండ్ శుక్రవారం అయితే ఇంకా లక్ష్మీదేవికి ఉప్పు దీపం పెట్టుకుంటుంది. అట్లాగా ఏ దేవుడికి ఆ దేవుడికి ప్రత్యేకంగా రోజు చేస్తూ ఉంటుంది. ఇంకా అభిషేకం అనేది కార్తీక మాసం అంతా కామను. అండ్ ఇంకా దానికి సంబంధించిన స్వామి పాటలు అయితే ఏ రోజు దేవుడికి సంబంధించిన అవి ఫోన్లో ప్లే చేసుకుంటూ దేవుడికైతే చేస్తుంది.
పప్పు
<laughs>
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోప వినాశక గోవింద, పాహి మురారే గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, స్వయం ప్రకాశ గోవింద, ఆశ్రిత పక్ష గోవింద, నిత్య శుభప్రద గోవింద, నిఖిల లోకేశ గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద.
ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.